ఇదిగోండి చూస్తున్నారు కదా స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని లైవ్.
నీదురు కూడా
ఆ చక్కగా చూసారా సరే స్వామిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత చక్కగా దేవతమానంగా వెలిగిపోతున్నారు. స్వామివారి చక్క అలంకరణ జరిగింది. చూస్తున్నారు కదా చక్క పూల తులసి దళాలతో చక్కగా కిరీటం తయారు చేశారు. ఎంత చక్కగా ఉన్నారు కదా స్వామివారు. ఇదిగోండి ఇంకా చూస్తున్నారు కదా చక్కగా స్వామివారి పూజ కథనం జరుగుతుంది. కళ్యాణమా? ఇదిగోండి స్వామివారి కళ్యాణానికి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఆ ఇది చక్కగానా చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి
కళ్యాణ్తో
ఓకే ఓకే ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత మంచిటి అవకాశాన్ని మనం వినియోగించుకుందాము. చాలా చక్కగా అక్కడే ఉన్నది వస్తాను. ఇదిగోండి చూసారా భక్తులు అభిషేకానికి కూర్చున్నారు. ఇదిగోండి టెంపుల్ మొత్తం అంతా చూసండి. చక్కగా భక్తులందరూ స్వామివారి దర్శనానికి వచ్చారు. చక్కగా చాలా బాగుంది కదా. చుట్టూ స్వామివారి ప్రదర్శన చేస్తున్నారు జనమందరూ భక్తులందరూ.
కూర్చుకోండి.
ఇదిగోండి ఇక మనము దగ్గర స్వామివారి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్లి చూపిస్తాను.
ఇలా ఎవరో తిరగచ్చు, మీరు కొంచెం ముందుకెళ్ళండి.
చూడండి చక్కగా స్వామివారికి పూజ కార్యక్రమం జరుగుతుంది. అది మీరు
భావ్యం
ఇదిగోండి ఇక్కడ చూసారా స్వామివారి కళ్యాణమూర్తులు ఏర్పాటు చేశారు చక్కగాన. మీరు తీస్తాను. ఇదిగోండి చక్కగా
సాయంత్రం
చూడండి ఎంత చక్కగా స్వామివారి అలంకరణ, స్వామివారి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయి ఇక్కడ. ఇదిగోండి భక్తులందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమానికి వచ్చారు. రామ హనుమ స్వామి
.
ఇప్పుడు చూడబోయేది మనము స్వామివారి హారతి అండి. చక్కగా లైట్లు ఆపేసారు చూసారా, చక్కగా హారతిని ఇస్తున్నారు. ఆ చూసారు కదా, ఇక మా టెంపుల్ అంతా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ మేడం గారు చక్క ప్రసాదాలు ఇస్తున్నారు. లైవ్ లైవ్ ఇక భక్తులందరూ ప్రదక్షిణ చేస్తున్నారు. లైవ్ ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా వద్దు, ఆరతి తీసుకో, వీడియో తీసుకో. అమ్మమ్మాయి,
నారాయణ నమోస్తుతే.
అమ్మాయి, అమ్మాయి పాప, పాప అంటున్నాను.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః
నా చిన్న పాప ఉంది ఎవరు?
వీడియో తీసుకోమన్నా, నేను లైన్ కిందంతా వీడియో తీసుకొస్తాను.
ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి
ఉదయము రావాలి జనాలు ఎక్కువ ఉన్నప్పుడు.
నేనా దూరం వెళ్ళిపోయాను తీయడానికి, లాంగ్ జర్నీకి వెళ్ళిపోయాను.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీనివాసాయ విద్మహే త్రిపురహరాయ ధీమహి
మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఉదయం కొంగ పూజ
ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయిపోయింది.
తన్నో శ్రీ కళ్యాణి ప్రచోదయాత్.
రేపు ఫైవ్కి వస్తే
దేవాలయస్య విగ్రహాణం శ్రీభూషణే శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి
తీసుకున్నావా? నేను కిందకి వెళ్తాను, వీడియో తీసుకొస్తా, వస్తావా? లైవ్ లైవ్ ఉంది.
సమర్పయ సర్వోపచారాన్ని సమర్పయామి.
లైవ్ ఇచ్చేవచ్చు కదా, తొందరగా ఫుల్ ఛాన్స్. ఇకండి చూసారు కదా, ఆ ఎంత చక్కటి స్వామివారి దర్శనం అండి. ఇలాంటి దర్శనాలు మనకి ఎక్కడా దొరకదు. అది టెంపుల్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఆ ఈ రోజు వైకుంఠ ఏకాదశి శనివారము చక్కటి అద్భుతమైన స్వామివారి దర్శనం నిజంగానా గ్రేట్ అని అనుకోవాలి.
సమర్పయామి. జై శ్రీమన్నారాయణ. భక్తులకి విజ్ఞప్తి, ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో పన్నెండవ రోజు తెల్లవారుజామున అమ్మవారు పన్నెండవ పాసురం మంగళహారతి సమర్పణ జరిగింది.
గుడి ఆవరణ గుడి ఆవరణ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఎంత చక్కగా ఉంటదంటే గుడి చాలా బాగుంటదండి.
మరి ధనుర్మాస వ్రతంలో రేపు డిసెంబర్ ముప్పై మంగళవారం
ఇగోండి టెంపుల్ మొత్తం చూపించేస్తాను. ఇక సరస్వతి దేవి ఇక్కడ అమ్మ చక్కగా మనకి దర్శనం ఉంది ఇక్కడ.
ముక్కోటి ఏకాదశి శుభ సందర్భంగా స్వామివారి సన్నిధిలో ఆ రోజు తెల్లవారుజాము నాలుగు గంటల నుండి ఉత్తర ద్వార దర్శనం జరుగును.
ఇదిగోండి, ఉండండి.
ముక్కోటి దేవతలు దర్శించే ఏకాదశి, దీన్నే వైకుంఠ ఏకాదశి పర్వదినం అంటారు.
ఇదిగోండి, నేను
వైకుంఠం మనం దర్శించే భాగ్యాన్ని, స్వామి అనుగ్రహాన్ని పాత్రలు అవుతాం.
కిందకి వచ్చేసాను. ఇక్కడ నుంచి టెంపుల్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటదండి టెంపుల్ మొత్తమును.
మరి ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజాము నాలుగు గంటల మొదటి అర్చనలో ఎవరైనా పాల్గొంటే మరి ప్రతిరోజు కూడా మనం పూర్వకంగా స్నానం ధరిస్తాం.
ఆ పైన స్వామివారి దర్శనం అయిపోయింది కదా, ఇంకా కిందన ఇగోండి ఇప్పుడు మనం చూపిస్తాను. ఇగోండి చూస్తున్నారు కదా, చూడండి ఎంత చక్కగా ఉంటుందో టెంపుల్. ఇగోండి
మరి ఆ రోజు ఉత్తరముఖంగా ఉత్తర ద్వార దర్శనం మనం ఆ రోజు పొందే భాగ్యాన్ని స్వామి అనుగ్రహిస్తారు.
చూడండి, ధర్మో రక్షిత రక్షిత అని మెన్షన్ చేశారండి. ఎంత బాగుందో కదా చక్కటి. ఇగోండి ఇక్కడంతా పూజలు హోమాలే జరుగుతాయి చక్కగా.
చక్కగా మీరు ఆ రోజు మొదటి అర్చనలో పాల్గొంటే గోత్రనామాలు ముందుగా నమోదు చేయించుకోండి అమ్మా.
ఇగోండి ఇక చూడండి హనుమంతుని చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు.
మొదటి అర్చనకు రెండు వందల రూపాయల టికెట్ అక్కడ గోత్రనామాలు రాస్తున్నారు.
అందరూ స్వాగత హనుమంతుడు కాదు గరుత్మంతుడు, సారీ క్షమించండి కంగారులోని.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా మొదటి అర్చనలో పాల్గొని శ్రీ వైకుంఠ నారాయణ యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలవుతారని సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇగోండి చూసారా, ఇది వందల సంవత్సరాల నాటి చెట్టు. ఇగోండి చూడండి ఎంత చక్కగా ఉన్నాయి విగ్రహాలు.
అలాగే వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉదయం ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమం జరుగుతుంది.
అక్కడ సరస్వతి మాత ఉన్నారు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో.
తెల్లవారుజాము నాలుగు గంటల నుండి తిరుప్పావై సేవాకాలం, సాయంకాలం ఐదు గంటలకు స్వామివారి ఉంజాల సేవ, దీపాలంకరణ సేవ కార్యక్రమం జరుగుతుంది.
ఇగోండి ఇక ఇక్కడ ఇటు పక్కన అయితే మరి ఇంకా చూడాలి. ఆ స్వామివారి పాదాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళాలి.
మరి వైకుంఠంలో మనం ఆ దీపాన్ని వెలిగించాలి. వైకుంఠం అంటే ఆనందం, ఆనందం అంటే వైకుంఠం.
ఇంత చక్కగా చూసారా ఉందో, ఎంత బాగున్నారో ఈ స్వామివారి పాదాలు చూడండి.
మరి ఆ వైకుంఠంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయం స్వామిని దర్శించి సాయంకాలం సన్నిధిలో దీపారాధన జరుగుతుంది, ఉంజాల సేవ.
ఇగోండి స్వామివారి నామాలతో ఎంత చక్కగా ఉన్నారు చూసారు కదా.
ఆ కార్యక్రమంలో పాల్గొన్న వారు అక్కడ గోత్రనామాలు రాయించుకోండి. వంద రూపాయలు టికెట్ తీసుకొని చక్కగా పదకొండు దీపాలు స్వామి సన్నిధిలో వెలిగించి ఆ వైకుంఠ నారాయణ యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ అమ్మవారు ఇక్కడ కిందనే కొబ్బరికాయ కొట్టించి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అద్భుతమైన చక్కటి టెంపుల్ ఇంకా ఉన్నా చూపిస్తాం చూడండి, ఇంకా ఉంది.
ధనుర్మాస వ్రతంలో ఇరవై ఏడవ రోజు
ఎంత చక్కగా ఉన్నారు కదా. ఇగోండి స్వామివారికి ఎంట్రన్స్ ఇది.
అంటే జనవరి పదకొండవ తేదీ గోదా అమ్మవారు స్వామికి ప్రీతితో నూట ఎనిమిది గంగాళాలతో క్షీరాన్న నివేదన కార్యక్రమం, కూడారై ఉత్సవం అంటారు దీనికి.
కాలు జారి ఇగోండి చూస్తున్నారు కదా, చక్కగా ఎంట్రన్స్ ఇది.
మరి ఆ కూడారై ప్రసాదం అమ్మ స్వామికి ప్రేమతో సమర్పణ జరుగుతుంది. మరి ఆ కూడారై ఉత్సవంలో మనం పాల్గొంటే గోత్రనామాలు నమోదు చేయించుకోవడం టికెట్ కౌంటర్ దగ్గర మరి రెండు వందల రూపాయల టికెట్లు ఎవరైతే నమోదు చేయించుకుంటారో వారికి ప్రత్యేకంగా దీంట్లో ప్రసాదం ఇస్తారు.
ఇగోండి ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయంటే ఇక్కడ
ఆ రోజు ఇప్పుడు జనవరి పదకొండు తేదీ మరి ఇరవై ఏడవ తేదీ జనవరి పదకొండవ తేదీ ధనుర్మాస వ్రతం సంపూర్ణం జనవరి పద్నాలుగు భోగి పండుగ రోజు.
ఇదిగో స్వామివారు హే ఇక్కడ ఎలా ఉందంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ ఇక్కడ పుట్టలోనే ఉన్నారండి.
ఆ రోజు స్వామి అమ్మవారు స్వామికి భోగం అవుతారు. ఆ రోజు స్వామి సన్నిధిలో మన వ్రతం సంపూర్ణం.
అది అక్కడ చక్కగా చూసారు.
ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ గోదా రంగనాథ స్వామి మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఇక ఇక శ్రీమన్ కూర్మావతారంలో చక్కగా ఆ తాబేళ్ళు ఇక్కడ ఉన్నాయి.
కళ్యాణం ఎవరైనా కూర్చుంటే అక్కడ గోత్రనామాలు నమోదు చేయించుకోండి.
అక్కడ చేమల పిన్నిలు ఉన్నాయి చూసారు ఎంత చక్కగా ఉన్నాయో.
కళ్యాణం కొరకు గోత్రనామాలు నమోదు చేయించుకొని ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకొని కళ్యాణంలో పాల్గొని శ్రీ గోదా అమ్మవారి గోదా రంగనాథ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కండి.
ఇగండి ఆ ఇక్కడేమో వచ్చి ఇగోండి హనుమంతుడు టెంపుల్ ఉంది కిందన. ఆ ఈ స్వామివారిని కూడా మనం దర్శనం చేసుకుందాం.
ముఖ్యంగా ఇక్కడ గోదా కళ్యాణంలో వివాహం కాని వారు అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే సంకల్పంతో కూర్చుంటే మన గోదా అమ్మవారి స్వామి కలుగుతారు.
హాయ్, చూసారు కదా, మనకి గుడికి వెళ్ళే ఎంట్రన్స్ లోనే ఈ స్వామివారు ఉన్నారు.
మనం కూడా మానవ మాత్రంగా మనకు కూడా అబ్బాయిలకి అమ్మాయి దొరుకుతుంది, అమ్మాయిలకి అబ్బాయి దొరుకుతారు.
ఇంత చక్కటి దివ్యమంగళ స్వరూపాన్ని స్వామివారిని దర్శించుకోండి.
అది గోదా అమ్మవారి అనుగ్రహం. అది భోగి రోజు ఎవరైనా ఉంటే చక్కగా టికెట్ రాయించుకోండి. మరి కళ్యాణం నెల రోజులు చేసే వ్రతం సంపూర్ణం కాబట్టి గోదా కళ్యాణం అనంతరం మధ్యాహ్నం ఒంటి గంటకు నారాయణ సేవ మహా అన్నదానం కార్యక్రమం జరుగును.
ఇగండి ఇక్కడ హనుమంతుడి బొమ్మ ఉంది, మనం పెట్టేసుకుందాం.
కావున భక్తులు యాభై మంది కూడా ఈ ధనుర్మాస వ్రతంలో ప్రత్యేకంగా పాల్గొని కళ్యాణంలో తిలకించి అమ్మవారి అన్నప్రసాదాలు స్వీకరించి శ్రీ గోదా రంగనాథ స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవుతారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆ టెంపుల్ అయితే బాగుంది కదా చక్కగా. నా స్వామివారికి సాయంత్రం కళ్యాణ మహోత్సవాలు ఉన్నాయి, వాటి కోసం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ.
చూసారు ఎంత చక్కగా ఉందో.
ధనుర్మాస నిత్య పూజ గోత్రనామాలు అక్కడ రాస్తున్నారు. ఎంతో మంది రాయించారు.
ఇంతే కాదు,
ప్రతిరోజు కూడా ఉదయం తెల్లవారుజామున గోత్రనామాలు అవుతున్నాయి. ఇంకా ఎవరైనా ఉంటే అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర మీ గోత్రనామాలు నమోదు చేయించుకోండి అమ్మా.
ఇంత చక్కటి స్వామివారి దివ్య మంగళ స్వరూప టెంపుల్
జై శ్రీమన్నారాయణ. గోదా రంగనాథ గోవింద.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా. మధు పైకి రా, ఈ పాప నుంచి ఏంటి పాప నుంచండి, దా దా రా,
ఆంటీ ఆంటీ
తను నువ్వు రా.
ఆహా ఇలాగా ఓకే.
అసలు అయ్యారా వీళ్ళు కలర్లు వేస్తారు చూసారా ఎంత చక్కగా ఉన్నాయి లైవ్లో. లేదండి
హాయ్, చూసారా ఎంత బాగున్నాయో? హలో, ఈరోజు మమ్మీ నేను ఇగో లైవ్ లోకి వచ్చేసాము. టెంపుల్ కూడా వచ్చాం ధనుర్మాసం సందర్భంగా. ఫస్ట్ శనివారం నేనైతే ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను. ఇది నాలుగో శనివారం. చాలా బాగా అయింది. మా మమ్మీ దయ వల్ల గుడికి తీసుకొచ్చారు. చక్క వీడియో కూడా అయింది. దర్శనం బాగా అయింది అసలు.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది.
సూపర్.
శ్రీమన్నారాయణుడి అవతారాలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. చక్కగా విగ్రహాలు ఆ తయారు చేసి వాటికి ఇంత ముందు పెయింటింగ్స్ లేవు, నేను వచ్చేటప్పుడు ఆరేళ్ళ ముందు వచ్చాను, ఇప్పుడు చక్కగా తయారు చేశారు.
ఆహా, ఎన్ని అవతారాలు ఉంటాయి అన్నయ్య?
అవి మీకు చూపిస్తాను, చూసేయండి.
ఎన్ని అవతారాలు ఉన్నాయి?
హా ఇదిగోండి చూసారు కదా టెంపుల్ అవనంటే చాలా బాగుంది కదా. చూడండి అక్కడ నుంచి చూస్తే ఎంత బాగుంది. ఇక్కడ చూసారా స్వామివారికి పూజలు హోమాలు జరుగుతాయి. ఆ ఇక్కడ గరుడవంతుడు స్వాగతం పలుకుతున్నాడు చూసారా వచ్చిన మా భక్తులందరికీ. ఇంత ఇక్కడి నుంచి మనము ఇది గోశాల అండి, ఇక్కడ ఆవులు లేవు ప్రజెంట్, విలేజ్ మార్చేశారట. ఇదిగోండి మనం వెళ్ళే ఆ నారాయణమూర్తి అవతారాలన్నీ చక్కగా ఒకే దగ్గర చూడొచ్చు. ఇదంతా కొండ మీద ఉందండి. నాకు ఎక్కడానికి చాలా శ్రమ అయిపోతుంది, కొండలో గుట్లు ఎక్కాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే స్వామివారి గర్భగుడి గోపురం కూడా కనిపిస్తుంది, మీకు అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి, ఇదిగోండి గోశాల పక్కకు మార్చేసారు ఇటు పక్క. ఇదిగోండి మా కూతురు నాతో నడుకు వచ్చేసింది. ఇదిగోండి చూసారు కదా, ఇది వామన అవతారం అండి. ఇదిగోండి రాజుగోపురం స్వామివారి కనబడుతుంది కదా. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారము. ఇది వరాహ అవతారము. ఇది కూర్మ అవతారము. ఇది మత్స్య అవతారము. చూసారు కదా. ఇదిగోండి స్వామివారి రాజగోపురం టెంపుల్, మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఇదిగోండి ఆ స్వామివారు చక్కగా చూసారా పవలిస్తూ ఎంత శేషశైలంపై పవలిస్తూ ఎంత చక్కగా ఉన్నారు. ఇక్కడ చక్కగా ఉంది కదా. ఇది మందిరం కట్టారు ఇటుపక్క. ఇంకా ఇగోండి చక్కగా ఉంది అవతారమూర్తులు. రాధాదేవి సమేత శ్రీనివాసుడి దివ్యమంగళ స్వరూపాలు చూడండి. ఇక్కడి నుంచి ఇగోండి పరశురాముని అవతారము, ఇక్కడ రామావతారము, కలియుగంలోని వెలిసిన అవతార రామావతారము, ఇక్కడ కృష్ణావతారము, కృష్ణావతారము. ఇగోండి బలరాముడి అవతారము.
పొట్టి.
ఇగోండి కలికి, లాస్ట్ ఫైనల్ కలికి అవతారము. చూసారు కదా ఎంత చక్కగా ఈ పచ్చటి చెట్లు, కొండ మీద స్వామివారి ఆ విగ్రహాలని ఎంత చక్కగా ఉన్నా చూడడానికి. రాజగోపురం కనబడుతుంది. టెంపుల్ అయితే చాలా బాగుంది కదా. ఇలాంటి టెంపుల్ అయితే మీరైతే మిస్ అవ్వకండి. ఆ నేనైతే మిస్ అవ్వకూడదు మీరు అని చెప్పి నేను ఇక్కడ తీసుకొచ్చాను. చక్కగా చూపించాను కదా. చూసారు కదండి. ఇలాగే టెంపుల్స్కి వెళ్ళి లైవ్ పెడతాను. ఈ రోజు చాలా మంచి రోజు కదండి. శనివారం ఒకటి, ఆ వెంకన్న స్వామి దర్శనం ఒకటి. ధనుర్మాసంలో శనివారం దర్శనం అంటే చాలా స్పెషల్. అలాంటిది ఈ రోజు ఈ స్వామి దర్శనము, చక్కటి దివ్యంగ స్వరూపాలు, ఆ వెంకన్న స్వామి దర్శనం అయ్యింది కదా. ఆ thank you very much అండి. నా ఛానల్ ఎలా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ మీ, ప్లీజ్ మీ సపోర్ట్తో ముందుకు వెళ్తాను. ఓకేనా? నేను వీడియో పెడతాను చూడండి. బాయ్ అందరికీ.